గగన్ చీరను భూమికి గిఫ్ట్గా ఇస్తాడు. భూమి ఆ చీర చూసి చాలా సంతోషపడుతూ చాలా బాగుంది బావా, thanks బావా అని చెప్తూ ఉంటుంది. ఇక గగన్ ఓన్లీ thanks మాత్రమేనా, ఇంకేం లేదా అని చేతులు చాపి అడుగుతూ ఉంటే భూమి గగన్ని పట్టుకొని ఇక ముద్దులు పెడుతూ ఉంటుంది. ఒక్క చీర గిఫ్ట్గా ఇచ్చినందుకే మూడు ముద్దులా అని గగన్ అంటూ ఉంటే, ఈ ముద్దులు చీర ఇచ్చినందుకు కాదు బావా అని భూమి అంటూ ఉంటే, మరి దేనికి అని గగన్ అడుగుతూ ఉంటాడు. సర్ప్రైజ్గా నా మనసులో ఉన్న కోరిక తీర్చావు కదా అని భూమి అంటూ ఉంటే, నేనా ఏం కోరిక తీర్చాను అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక భూమి పెళ్లి శుభలేఖ గగన్కు ఇస్తూ ఉంటుంది. దాని మీద కృష్ణప్రసాద్ పేరు చూసిన వెంటనే గగన్కి కోపం వస్తూ ఉంటుంది. ఇక ఇది నేను చేపించలేదు, ఇది ఆయనే కృష్ణప్రసాదే ఈ కార్డు ప్రింట్ చేయించాడు అని గగన్ చాలా కోపంగా భూమిని అంటూ ఉంటే భూమి షాక్ అయిపోతూ ఉంటుంది. మరోపక్క కృష్ణప్రసాద్ ఇందు వాళ్ళ అత్తగారికి పెళ్లి శుభలేఖలు ఇచ్చినప్పుడు వాళ్ళు ఇందు బాధ చూడలేక గగన్ కట్నం మొత్తం కూడా ఇచ్చేశాడు అని ఇందు వాళ్ళ అత్తగారు కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని కృష్ణప్రసాద్ చాలా సంతోషపడిపోతూ కారులో ఇక గగన్ని ఎప్పుడెప్పుడు కలవాలా అని ఆనందంగా వస్తూ ఉంటాడు. మరోపక్క గగన్ చాలా కోపంగా కృష్ణప్రసాద్ని నిలదీయాలి అని వెళ్తూ ఉంటాడు. ఇక మరి ఏం జరుగుతుందో చూద్దాం.